Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో చికెన్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మీకు చూస్తే ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా నార్మల్గా ఎప్పుడు చేసుకునేలాగా ఉంటుంది, కానీ చిన్న చిన్న మనం మార్పులు చేసుకోవడం వల్ల బిర్యానీ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా చేశారంటే మీరు ఎప్పుడు చేసినా బిర్యానీ ఇదే విధంగా చేస్తారు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వస్తున్న క్రిస్మస్కి కానీ లేదంటే న్యూ ఇయర్కి కానీ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బిర్యానీ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న 1 కేజీ వరకు చికెన్ తీసుకోండి. నేను కేజీ చికెన్కి కేజీ రైస్తో చేస్తున్నాను అనమాట, సరిపోతుంది కరెక్ట్గా. మీరు కావాలంటే చికెన్ క్వాంటిటీని ఇంకొంచెం పెంచుకోవచ్చు కూడా, కానీ ఇది పర్ఫెక్ట్. సో ఇలా శుభ్రం చేసుకున్న చికెన్ను ఒక గిన్నెలోకి వేసుకోండి. అండ్ మీరు ముక్కలు కొట్టించుకునేటప్పుడు కూడా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా, బిర్యానీ ముక్కలు అంటే వాళ్ళు చక్కగా కొట్టిస్తారనమాట, అలా కొట్టించుకుని తెచ్చుకోండి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు నేను ఓన్లీ ఈ చికెన్కి సరిపడినంత మాత్రమే వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు, 2 టేబుల్ స్పూన్ల వరకు మామూలు కారం, కొంచెం కారంగా ఉంటుంది కదా ఆ కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, 3 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుని వేసుకోండి, టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ బాగుంటుంది. మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ లేకపోతే దాని ప్లేస్లో నార్మల్ కారమే వేసుకోండి, కాకపోతే కొంచెం కలర్ తక్కువ ఉంటుంది అంతే. ఇప్పుడు ఇవన్నీ కూడా మసాలాలు బాగా చికెన్కి పట్టేటట్లు కలుపుకోండి. ఆ తర్వాత ఇందులోకి 1.25 కప్పు వరకు పెరుగు వేసుకోండి. పెరుగు ఫ్రెష్గా తీసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని తీసుకుని ఇలా మధ్యలోకి చీల్చుకుని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీరని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చికెన్లో బాగా కలిసేట్లు, పెరుగు ఎక్కడా కూడా గెడ్డలు గెడ్డలుగా లేకోకుండా స్మూత్గా అయ్యేంత వరకు ఇలా చేత్తో బాగా కలుపుకోండి. చేత్తో అయితేనే నీట్గా ఈజీగా కలుస్తుంది. చూసారు కదా, ఇలా అన్ని ముక్కలకి పట్టించుకున్న తర్వాత ఈ గిన్నె మీద మూతను పెట్టి గంట నుంచి 2 గంటల పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెని తీసుకుని అందులోకి రైస్ తీసుకోండి. కేజీ రైస్ అంటే మన పెద్ద గ్లాస్తో 4 గ్లాసుల బియ్యం వస్తాయన్నమాట. ఇక్కడ నేను బాస్మతి రైస్ వాడుతున్నాను. మీరు కావాలంటే బిర్యానీ రైస్ అయినా వాడుకోవచ్చు, లేదంటే రెగ్యులర్గా మన ఇంట్లో ఉండే సోనా మసూర్ రైస్తో కూడా చేసుకోవచ్చు. కాకపోతే వాటర్ కొలత అనేది అటు ఇటు అవుతుంది. ఫస్ట్ వీటిని శుభ్రంగా కడిగేసుకుని ఇవి మునిగేంత వరకు నీళ్ళని పోసి పక్కన పెట్టుకోండి. ఇది ఎప్పుడంటే మనం బిర్యానీ స్టార్ట్ చేసే ముందు చేసుకోండి. జస్ట్ ఒక 15 నిమిషాలు నానినా చాలు, అంతకన్నా ఎక్కువేం అవసరం లేదు. తర్వాత బిర్యానీ తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఇలా కొంచెం మందంగా పెద్దగా ఉండే గిన్నెను పెట్టుకోండి, సో that కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇందులో 7 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త ఎక్కువే పడుతుంది. అలాగే ఒక 2 ఇంచుల చెక్క, 4-5 లవంగాలు, 4 యాలకులు, ఒక స్టార్ అనాస, ఒక మరాఠీ మొగ్గ, 2 బిర్యానీ ఆకులు, 1 టీ స్పూన్ షాజీరా వేసుకోండి. ఇవి సరిపోతాయి, ఇంక ఇంతకన్నా ఎక్స్ట్రా మసాలాలు ఏం అవసరం లేదనమాట. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 3 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా బారు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మీడియం సైజు అయితే 4 ఉల్లిపాయలు తీసుకోండి, సరిపోతాయి. అలాగే ఒక 4 పచ్చిమిర్చిని జస్ట్ మధ్యలోకి కొంచెం చీల్చుకుని వేసుకోండి. ఒక్కసారి కలిపిన తర్వాత ఇందులో ఒక గుప్పెడంత పుదీనా, అలాగే ఒక గుప్పెడంత కొత్తిమీరని వేసుకోండి. ఇవి నూనెలోనే ఫ్రై చేసుకోవడం వల్ల బిర్యానీ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందన్నమాట.
ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మీరు చూడొచ్చు, ఈ విధంగా కలర్ రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని జస్ట్ 2 నిమిషాల్లోనే ఆ పచ్చివాసన అంతా కూడా పోతుందన్నమాట. ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కదా. అలా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోండి. బిర్యానీ మసాలా అయినా వేసుకోవచ్చు, లేదంటే చికెన్ మసాలా అయినా సరే వేసుకోవచ్చు. రెండిట్లో ఏది వేసుకున్నా కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఒకసారి కలిపేసుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. ఈ టైంలో ఇందులో ఒక 3 మీడియం సైజ్ టమాటోల్ని ఇలా బారుగా సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటోలు లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. బాగా టూ సాఫ్ట్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్లో నుంచి నీళ్ళన్నీ కూడా వచ్చేసేసి మళ్ళీ ఆ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ అనేది కొంచెం రిలీజ్ అవుతుంది, దానంతరదే మీరు ఎక్స్ట్రా వాటర్ ఒక్క చుక్క కూడా పోయొద్దు. ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోండి. మీకు ఇక్కడ ప్రాసెస్ అనేది ఇంకొంచెం ఫాస్ట్గా అవ్వాలి అనుకుంటే కుక్కర్లో వేసేసేసి 3-4 విజిల్స్ ఇచ్చేసారంటే చికెన్ అనేది చాలా సాఫ్ట్గా, ఈజీగా, ఫాస్ట్గా ఉడుకుతుంది. అందుకోసం చెప్తున్నాను. లేదంటే నార్మల్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అంతే. నెక్స్ట్ వేరొక గిన్నెని తీసుకుని అందులోకి ఇందాక నేను బాస్మతి రైస్ 4 గ్లాసులు తీసుకున్నాను అన్నాను కదా, గ్లాసుకి గ్లాసున్నర చొప్పున తీసుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాస్కి గ్లాసు పావే పోసాను. అదే మీరు బిర్యానీ రైస్ కానీ లేదంటే సోనా మసూర్ రైస్ కానీ తీసుకున్నట్లయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. అలా నీళ్లు పోసుకుని చికెన్ ఉడికిపోతుంది దగ్గరకు వస్తున్నప్పుడు స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకోండి. వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల ఫాస్ట్గా ఉడుకుతుంది, చికెన్ కూడా రబ్బర్ లాగా సాగదనమాట. అదొక మంచి టిప్పు. వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ సాఫ్ట్గా ఉడికించుకున్న తర్వాత అందులో ఉన్న ముక్కల్ని మాత్రమే తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. గ్రేవీ అనేది అందులోనే ఉంచండి. మీకు చూస్తే గ్రేవీ అనేది కొంచెం పలుచగా ఉంది కదా, దీన్ని కొంచెం థిక్గా చేసుకోవాలి. చేసుకునే ముందు ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి కలుపుకుంటూ ఉడికించుకోండి. మీరు చూడొచ్చు, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇందులోకి మనం ముందుగానే మరిగించి పెట్టుకున్న వేడి నీళ్ళను ఇందులోకి పోసుకోండి. ఇలా వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల ఫాస్ట్గా అవుతుంది కుకింగ్. సెకండ్ వచ్చేసి ఫ్లేవర్స్ అనేవి చప్పపడుకోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ నీళ్లు బాగా మరొకసారి మరగాలి. ఈ విధంగా పొంగొస్తూ ఉన్నప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా ఉంటేనే బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. చెక్ చేసుకుని సరిపోకపోతే వేసి ఆల్రెడీ మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోండి. రైస్ అనేది నీళ్ళేమీ లేకోకుండా వేసుకోండి, ఎందుకంటే కొంచెం నీళ్ళు ఎక్కువైపోయినా కూడా మొత్తం మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అవసరం పడితే తర్వాత అయినా కొంచెం చల్లుకోవచ్చు, కానీ ముందే వాటర్ ఎక్కువ పోసారంటే తర్వాత మనం ఏమి చేయలేము.
ఇలా రైస్ వేసుకున్న తర్వాత అండ్ గెరిటె పెట్టి ఎక్కువ సార్లు కలపొద్దు, జస్ట్ ఒక్కసారి అలా కలిపేసేసి హై ఫ్లేమ్లో ఇది సగం అంటే నీళ్ళన్నీ కూడా సగం ఎగిరిపోయేంత వరకు ఇలా ఉడికించుకోండి. ఈ విధంగా సగం నీళ్లు దగ్గరకు వచ్చేసి రైస్ కూడా హాఫ్ కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సపరేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒకసారి కలుపుకుని ఇది ఇంకొంచెం దగ్గరకు వచ్చేంత వరకు అందులో ఉన్న నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోండి. మీరు చూడొచ్చు ఆల్మోస్ట్ మనకి 90% నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయాయి, బాగా దగ్గరకు వచ్చేసింది కూడా. ఈ స్టేజ్లో మరొక 2 స్పూన్ల నెయ్యి వేసుకుని ఒక్కసారి కలిపి మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఆ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పావు గంట పాటు అలా పక్కన పెట్టుకోండి. ఎందుకంటే వేడి మీద తీసారనుకోండి కొంచెం రైస్ అనేది ముద్దగా అనిపిస్తుంది. కాస్త వేడి తగ్గింది అంటే ఒక 10 నిమిషాలు అలా అయిందంటే అంత సెటిల్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్ కానీ ట్రస్ట్ మీ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.